బొడ్డమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మతో ముగిసే మహోన్నత సాగే ఈ పాటలో మహిళలు తమ ప్రేమ స్నేహం బంధుత్వం ఆప్యాయతలు భక్తి భయం మొదలైనవి బతురవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటలకు పటాన్చెరు పట్టణంలోని సాకి చెరువు కట్టపై సద్దుల బతుకమ్మ సంబరాలు ఏర్పాటు చేయడం మహిళలందరూ భారీ సంఖ్యలో హాజరయ్యే బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయగలరని ఎమ్మెల్యే గూడ మైపాల్ రెడ్డి ఇక సవినయంగా మనవి చేశారు మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బతుకమ్మ సంబరాల్లో భాగంగా పటంచెల నియోజకవర్గంలో ఉన్న ఇరవై తొమ్మిది తారీఖు రేపు జరగబోయే ఇరవై రాబోయే ఇరవై తొమ్మిది తారీఖు నాడు ప్రతి విలేజ్లో ప్రతి కాలనీలో ప్రతి పట్టణంలో బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి మొట్టమొదలు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్న మహిళా సోదరు వలకు సోదరులకు అలాగే పటాన్ చెరువు రామచంద్రాపురం టౌన్లో పెద్ద టౌన్లు ఇక్కడ పటాన్ చెరులో సాకిచెరువు కట్ట మీద ఏర్పాటు చేయడం జరిగింది అలాగే రామచంద్రాపూర్లో సండే మార్కెట్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ బతుకమ్మ సంబరాల్లో ప్రతి మహిళ పిల్లలు మహిళలు వృధులు అందరూ పాల్గొని బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం ముఖ్యంగా వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఉడతాభక్తి భక్తి ప్రైజెస్ గిట పెట్టడం జరిగింది ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు సెకండ్ ప్రైజ్ పదిహేను వేలు మూడో ప్రైజ్ పదివేలు కన్సలేషన్ ప్రైజెస్ పది మందికి మహిళలకు సాంప్రదాయబద్దంగా చేసినటువంటి బతుకమ్మలను న్యాయ నిర్ణేతలుగా ఉంటారు వారు సెలెక్షన్ చేసి ఈ ప్రైజెస్ ఇచ్చుకుంటూ కన్సలేషన్ ప్రైజెస్ గిట పది పట్టుచీరలు వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళని ప్రోత్సహించడానికి ఇది వృతాభక్తి ప్రజెంటేషన్ కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి తెలంగాణ సాంప్రదాయాన్ని మన మన సాంప్రదాయం పూలను పూజించే సాంప్రదాయము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది మనది జిహెచ్ఎంసీ పరిధిలో మనం ఉన్నాం అయినా మనది గ్రామ సాంప్రదాయంగా ఉన్నాం మనం ఇంకా ఆ సాంప్రదాయాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా అందరూ పాల్గొని ఈ బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలి దాంతోపాటు గ్రామాలలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు ఇట గ్రామాలలో కాలనీలలో గ్రేటర్ హైదరాబాద్ లో మున్సిపాలిటీలలో ఎక్కడ జరుగుతున్నటువంటి ఒక బతుకమ్మ సంబరాలను ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలని చెప్పి మహిళా సోదరులను సోదరులను మనవి చేస్తా ఉన్నారు ముఖ్యంగా మున్సిపల్ అధికారులు గ్రేటర్ అధికారులు దీనికి సంబంధించిన ఎంఆర్ఓలు పోలీసు పోలీస్ ఇబ్బంది అందరూ అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది వారికి మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది అధికార యంత్రాంగం గిట్ట దీన్ని పూర్తిగా సహకరించి ఈ సంబరాలను విజయవంతం చేయాలని చెప్పి అధికార యంత్రాంగం గిటా మనవి చేస్తా ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సంబరాలలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి దసరా దసరా బతుకమ్మ సంబరాల మనకు దానికి పాల్గొనాలని చెప్పి కోరుతా